అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ప్రస్తుతం మేము అమెరికా నుంచి వచ్చి ఇక్కడ బాలాపూర్లోనూ ఉన్న PP Reddy retirement home cum rehabilitation సెంటర్లో ఉన్నాము. వచ్చి మేము లాస్ట్ మంత్ జూలై 21న జాయిన్ అయ్యాము. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం, చక్కటి ఆరోగ్యకరమైన ఆహారం అన్నీ తీసుకుంటూ ఆరోగ్యాలు చక్కబరుచుకోవటానికి ఇక్కడ ఉందామని మేము వచ్చి జాయిన్ అయ్యాము. ఇక్కడ అన్ని సదుపాయాలు కూడా బాగున్నాయి. ముఖ్యంగా నాకు మానసిక ఉల్లాసంగా ఉంటున్నాను. ఇక్కడ గోమాతను చూసిన, ఈ చెట్లు, ఈ పార్కులు, అందరినీ పలకరించవచ్చు, 10 మంది కలిసి మన కళ్ళకి కనిపిస్తారు, మాట్లాడచ్చు. ఇటువంటి ఆనందం అంతా పొందుతూ నేను ప్రశాంతంగాను ఉత్సాహంగా ఉండటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ గోమాత ఈ మధ్యనే ఒక చిన్న ముద్ద బిడ్డకి జన్మనిచ్చింది. పక్కనున్నది పుంగనూరు గోమాత. ఇప్పుడు నేను నమస్కారం చేసుకోవటానికి, అరటిపండు పెట్టడానికి వచ్చాను. చాలా ఆనందంగా అనిపించి ఇట్లాగ అప్పుడప్పుడు వీడియోలు తీసుకుంటూ పాటలు పాడుకుంటాను. నాకు ఇవాళ ఈ నమ్మిన బంటు చిత్రంలో సినిమాలోది చెంగు చెంగున గంతులు వేయండి అన్న పాట, పాత పాటలు అంటే నాకు చాలా ఇష్టం, అది గుర్తొచ్చింది, అది పాడుకోవటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ నమ్మిన బంటు చిత్రం 1959 అని ఒకచోట, 60 అని ఒకచోట, 1960 సంవత్సరంలో రిలీజ్ అయిందట. 60 అంటే నేను 53లో పుట్టాను, నాకు 7 ఏళ్ళు 6 ఏళ్ళు అప్పుడు సినిమా పాట అనమాట. నాకు ఇప్పుడు 72 ఏళ్ళు. రేడియోలో వింటమే బాగాను తెలుసు. దీనికి సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు, రచన కొసరాజు గారు, నేపథ్యం సుశీలమ్మ గారు. ఈ పాట నేను ముందు పాడటానికి ప్రయత్నం చేసి ఆ తర్వాత నాది ఇక్కడ ఈ పార్కు వీటి గురించి కబుర్లు చెప్తాను. ఆసక్తి కలవారు వినండి. చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వన్నె బొజ్జాయిల్లారా, నోరు లేని తొవ్వాయిల్లారా, చెంగు చెంగునా చెంగు చెంగునా గంతులు వేయండి, ఓ జాతి వన్నె బొజ్జాయిల్లారా, నోరు లేని తొవ్వాయిల్లారా, చెంగు చెంగునా చెంగు చెంగునా గంతులు వేయండి. రంగురంగుల ఓపరాలతో రంకెలు వేసే రోజెప్పుడో, రంగురంగుల ఓపరాలతో రంకెలు వేసే రోజెప్పుడో, చకచకమంటూ అంగలు వేసి చేలను దున్నే అదనెప్పుడో, చకచకమంటూ అంగలు వేసి చేలను దున్నే అదనెప్పుడో, కూలిపోయిన సంసారానికి గోదాకెంత పెట్టేదెప్పుడో. ఓ కూలిపోయిన సంసారానికి గోదాకింత పెట్టేదెప్పుడో, ఆశలన్నీ మీ మీద పెట్టుకొని తిరిగే మా వెత్తాలడిగేదెప్పుడో చెంగు చెంగునా. కూలిపోయిన సంసారానికి గోదాకింత పెట్టేదెప్పుడో, ఆశలన్నీ మీ మీద పెట్టుకొని తిరిగే మా వెతాలడిగేదెప్పుడో చెంగు చెంగునా. చెంగు చెంగునా గంతులు వేయండి. ఓ జాతి వన్నె బుజ్జాయిల్లారా, నోరు లేని తొవ్వాయిల్లారా, చెంగు చెంగునా. పంచభక్ష పరమాన్నం తెమ్మని బంతిని గూర్చుని అలుగరుగా, పట్టు పరుపులను వేయించండని పట్టుబట్టి వేధించరుగా. పంచభక్ష పరమాన్నం తెమ్మని బంతిని గూర్చుని అలుగరుగా, పట్టు పరుపులను వేయించండని పట్టుబట్టి వేధించరుగా. గుప్పెడు గడ్డితో గ్రుక్కెడు నీళ్లతో తృప్తి చెంది తలలుగిస్తారు, జాలి లేని నర పశువుల కన్నా మీరే మేలనిపిస్తారు. గుప్పెడు గడ్డితో గ్రుక్కెడు నీళ్లతో తృప్తి చెంది తలలుగిస్తారు, జాలి లేని నర పశువుల కన్నా మీరే మేలనిపిస్తారు. చెంగు చెంగునా చెంగు చెంగునా గంతులు వేయండి. ఓ జాతి వన్నె బుజ్జాయిల్లారా, నోరు లేని తొవ్వాయిల్లారా, చెంగు చెంగునా. పగలన్నకుండా రేయన్నకుండా పరోపకారం చేస్తారు, పగలన్నకుండా రేయన్నకుండా పరోపకారం చేస్తారు. వెన్నుగాచి మీ యజమానులపై విశ్వాసం చూపిస్తారు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు సంపద పెంచే జాతి రత్నములు, తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు సంపద పెంచే జాతి రత్నములు. మాయిల వెల్పులు మీరు లేనిదే మానవ జాతికి మనుగడ లేదు. చెంగు చెంగునా చెంగు చెంగునా గంతులు వేయండి. ఓ జాతి వన్నె బుజ్జాయిల్లారా, నోరు లేని తొవ్వాయిల్లారా, చెంగు చెంగునా చెంగు చెంగునా గంతులు వేయండి. పగలన్నకుండా రేయన్నకుండా పరోపకారం చేస్తారు, వెన్నుగాచి మీ యజమానులపై విశ్వాసం చూపిస్తారు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు సంపద పెంచే జాతి రత్నములు, తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు సంపద పెంచే జాతి రత్నములు. మాయిల వేల్పులు మీరు లేనిదే మానవ జాతికి బ్రతుకే లేదు, మాయిల వేల్పులు మీరు లేనిదే మానవ జాతికి బ్రతుకే లేదు. చెంగు చెంగునా చెంగు చెంగున గంతులు వేయండి. ఓ జాతి వన్నె బుజ్జాయిల్లారా, నోరు లేని తొవ్వాయిల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. గోమాతాకి జై, రైతన్నకి జై, జై జవాన్ జై కిసాన్. నాకు చాలా పరమానందంగా ఉంటుందన్నమాట ఇవన్నీని ఇట్లాగా తలుచుకుని పాతవన్నీని. గోమాతలు లేనిదే అసలు మనకి జీవనమే లేదు కదా. ఈ సాహిత్యం ఇంత అంతా కాదు కదా, ఎంత బాగుంటుందో. ఈ సాహిత్యం కోసమే నేను.